ఈరోజు అంబేద్కర్ పుట్టినరోజు నూట ముప్పై మూడో సంవత్సరము మన ఎస్సీ కాలనీ ముద్దు బివి మోహన్ రెడ్డి బివి మోహన్ రెడ్డి కుమారు రేపు నెల పద్మూడో తారీఖు ఓటు ఆ రోజు అంబేద్కర్ రాసిన ప్రకారంగా మనకు ఎలక్షన్ ఉంది కాబట్టి ఈసారి మీరు జగన్మోహన్ రెడ్డి మాటలకి మాయ మాటలు పడి ఆ రోజుల్లో మనకు రెండు వేల పంతొమ్మిదిలో ముద్దుల మీద ముద్దులు పెట్టి నెత్తి మీద నురిమి వైపులు పట్టుకొని నేను క్రైస్తవాన్ని అని చెప్పేసి ఆ రోజు మాయ మాటలు మాట్లాడిన జగన్మోహన్ రెడ్డికి ఈ రోజు ఎస్సీ కాలనీ నుంచి మనకు రేపు నెల జరగబోయే ఎలక్షన్ లో దిమ్మ తిరిగేలాగా ఆయనకు చూపెట్టాలి వాళ్ళు అది మేము పెట్టుకోవాలా మీరు చూసింటారు గతంలోనా ఈ గుడేకాల గ్రామంలో ఎస్సీలు గాని బీసీలు గాని ఎవరు రాజకీయం చేసినా ఈ మైక్ పట్టుకొని మాట్లాడే వ్యక్తులు ఎవరు ఇంతవరకు ఉండరు అది నేను ఈ రోజు మాట్లాడుతున్న ఒక దేవరా విశ్వాస పండక్కి దళిత ఇంట్లో ప్రతి సంవత్సరం వచ్చి భోజనం జరుగుతుంది ఇటువంటి నాయకుడు మనకు దొరకడు మీరు జయరాశ్వర్ రెడ్డి దేవరాసన వ్యక్తి నేను సర్వత మీరు ఫోన్ కాల్ చేసినా జయరాశ్వర్ రెడ్డి బలకడు నేను బలతా ఎవరికి భయపడద్దండి బయబులు మూడు వందల అరవై ఐదు రోజులు బైబులు రాయబడితే ప్రతి రోజు రాయబడింది భయపడకుని భయపడకమని అట్లా మంత్రిగా చూడాలని చెప్పేసి ఈ అవకాశం అందరికీ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఈ అవకాశాన్ని నేను విరమించుకుంటున్నా ఎంపీ గారికి బస్తిపట్ నాగరాజు గారు కూడా మీరు ఆయన ఎంపిక గెలిపించి మీరు ఓట్లు చేయించి ఆయన

మా ఎంపీ సంజీవ్ కుమార్ గారికి కాబోయే ఎంపీ బస్త నాగరాజు గారికి అభిమానంతో ఎస్సీ కాలనీకి వచ్చినటువంటి మాకు ప్రేమతో స్వాగతం పలికిన మా అక్కలకు చెల్లెళ్లకు అన్నలకు తమ్ముళ్లకు అమ్మలకు తాతలకు పిల్లలకు వంశ వీర అభిమానులకు పవన్ కళ్యాణ్ నేను బరే కనులో కాలు పెట్టినప్పటి నుంచి చూస్తున్నా మమ్మల్ని పూలతో కొట్టి నొప్పి నొప్పి కలిగిస్తున్నారు మీరందరూ అభిమానులు ఎక్కువ ఈరోజు మీరు స్వాగతం పలుకులంతకు పేరు పేరున మీ అందరికీ చతువర్తి ముఖ్యమని మళ్ళీ శిరస్సు నమస్కారం తెలియజేస్తున్నా ఈ రోజు నిశ్చిద్దానికి వచ్చినప్పుడు నేను గర్వంగా ఒక మాట చెబుతున్నా రోజు ఎన్నికల కురుక్షేత్రంలో పోయినసారి ఇదే చేప నేను మాట్లాడినప్పుడు మీకు చేతి ముక్కి ఓట్లు అడిగినా కూడా ఈ గురే కళ్ళలో ఇప్పుడే దేవదాసు గారు చెప్పిన విధంగా జగన్మోహన్ రెడ్డి ముద్దలకు మాటలకు మాయ మాటలకు నేను ఉన్నాను నేను విన్నాను అంటే చాలా మంది ఒక్క అవకాశం అంటే నమ్మి ఓట్లు వేస్తే ఈ ఐదు సంవత్సరాలు ఎటువంటి పరిపాలన చేశారో చెప్పే ముందర రేపు మళ్ళీ ఎన్నికల కురుక్షేత్రంలో మాలాగా ప్రచారానికి రావడానికి రేపు వైసీపీ నాయకులు కూడా వస్తారు ఇక్కడికి తెలుగుదేశం ఇక్కడ చూస్తున్నారు మీరు ఎక్కడికి పోయినా ఎక్కడికి పోయినా పాపం కరెంటు తీసేస్తున్నారు మాకు తీసేస్తున్నారు అంటే మేము కనపడద్దు అని చెప్పి ఏదో ప్రయత్నాలు చేస్తారు కనిపించే పార్టీ తెలుసా మేము చేసిన అభివృద్ధిలో కనిపిస్తుంది తెలుగుదేశం ప్రతి ఒక్కటి తెలుగుదేశం పార్టీ చేసిన పనిలే మరియు పట్టాలిస్తాం పట్టాలిస్తామని రంగు రంగుల పేపర్లు ఇచ్చారు ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఆ రంగుల పేపర్లు చూస్తే అబ్బా అద్భుతంగా రియల్ ఎస్టేట్